So all the best the whole team అండి. ఎందుకంటే టీజర్ చాలా బాగుంది.
Thank you.
Out and out Pakka commercial action entertainer లాగా కట్ చేశారు. చాలా బాగుంది టీజర్. సో టు హోల్ టీమ్కి congrats, advance congrats, advance congrats sir అండి.
Thank you sir. Thank you Murthy garu, thank you.
And especially Bose గారు అసలు చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రేమ్స్ కానీ మీ వర్క్ కానీ. అంటే కొత్తగా చెప్పకలేదు వర్క్, బట్ ఇందులో కూడా ఇంకా చాలా బాగుంది. ఇందాకనే మా శశి గారు అంటున్నారు, అబ్బా ఫ్రేమ్లు భలే ఉన్నాయి, భలే రంగులుగా ఉందని అంటున్నారు ఇందాక.
Thank you sir.
So so that credit goes to అండి.
Thank you sir, thank you.
So sir, ఇంత మంచి కంటెంట్ని ఒక టఫ్ కాంపిటీషన్లో ఎందుకు దింపుతున్నారు? మీకే మీరే ఇక్కడ హీరో ఇప్పుడు. ఇవాళ హీరో హీరో మీరే ఇవాళ ఇక్కడ.
క్వశ్చన్ ఎవరికి? క్వశ్చన్ ఎవరికి సార్? మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్? మీరు ఆన్సర్ చేస్తారా ఫస్ట్, తర్వాత నేను.
ఆహా, ఇంత మంచి కంటెంట్ని చాలా టఫ్ కాంపిటీషన్లో ఎందుకు దింపుతున్నారు?
I think ఇది one of the best holiday season అండి. సో సీజన్కి డెఫినెట్గా we are ahead అని అనుకుంటున్నాం.
మరి హరీష్ గారు,
కాదు కాదు మీరు క్వశ్చన్ కాదు కాదు మీరు క్వశ్చన్ వినిపించలేదు. ఒక ఐదు నిమిషాలు సైలెన్స్ ప్లీజ్. క్వశ్చన్ క్వశ్చన్ అడగండి మళ్ళీ సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
హరీష్ గారు హరీష్ గారు
యాక్చువల్గా మీ అందరితో పాటు క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా, మీరు అలా అరిస్తే ఇంకా యూజ్ లేదు, ప్లీజ్
హరీష్ గారు మీ గురువు పూరి గారు కూడా వన్ ఆఫ్ the గురువు ఆర్జీవీ గారితో పాటు. సో ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, శిష్యుడు గురువు సినిమా కూడా రిలీజ్ అవుతుంది. సో గురు శిష్యుల పోటీయా?
సార్. ఏ రోజు కూడా అంటే puri jagannadh గారు కానీ, వినాయక్ గారు కానీ, రాజమౌళి గారు కానీ, నేను డైరెక్టర్గా ఎదుగుతున్న రోజుల నుంచి నాకు విపరీతంగా నన్ను ఎంకరేజ్ చేశారు. నా సినిమా డైలాగులు నచ్చినా, సినిమాల పాటలు నచ్చినా నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు. ఎక్కడ నా ఫంక్షన్స్లో కలిసినా, పార్టీలో కలిసినా ముగ్గురు నాకు గురుతుల్యులు. పూరి గారితో నేను ఎక్కువ వర్క్ చేశా, పూరి గారితో నాకు రిలేషన్ ఎక్కువ. ఏ రోజు కూడా పూరి గారితో కంపేర్ చేసుకునే స్థాయి కాదు నాది. He's a legend director first of all. And మాకున్న కొన్ని ఫైనాన్షియల్ కన్సర్న్స్ అవ్వచ్చు, లేకపోతే ఓటీటీని ఓటీటీ యొక్క ఇష్యూస్ని అడ్రస్ చేయడాలు అవ్వచ్చు. సో అనుకోకుండా ఈ డేట్ క్లాష్ అవుతుంది. నో డౌట్ ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్టే ఫస్ట్ అనౌన్స్ చేశారు డేట్. మాకు అసలు వచ్చే ఉద్దేశమే లేదు. మమ్మల్ని ఫస్ట్ నుంచి చెవిలో జోరీగలాగా ఆగస్టు ఫిఫ్టీన్త్కి రండి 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 అని చెప్పింది మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ అధినేత శశి. ఈ విషయం ప్రెస్కి తెలియాలి. అది చాలా మంచి డేటు, అప్పుడు వస్తే బాగుంటుంది, మీరు రండి రండి అన్నారు. మాకు నిజంగా we are not prepared actually. మేము కొంచెం రిలాక్స్గానే వద్దాం అనుకున్నాము. కానీ పుష్ప పోస్ట్పోన్ అవ్వచ్చు, మిగతా కండిషన్స్ ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. సో తప్పనిసరి పరిస్థితులలో మేము రావాల్సి వస్తుంది. నేను పూరి గారితో చాలా సంవత్సరాల నుంచి నాకు రిలేషన్ ఉంది, సాన్నిహిత్యం ఉంది. ఒక్క సినిమా ఒక్క సినిమా క్లాష్ అయినంత మాత్రాన పూరి గారికి నాకు మాటలు ఉండవనో మేము ఎడమొహం బెడమొహం అవుతాం అనుకుంటామని నేను అనుకోను. Because is far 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 matured than me.
But వాళ్ళు అలా అర్థం చేసుకోలేనట్టుంది, ఎందుకంటే మిమ్మల్ని అన్ఫాలో చేశారు కదా చార్మి గారు.
సి డెఫినెట్గా అండి, వాళ్ళ ప్రొ ప్రొడ్యూసర్లు, ఆవిడ ప్రొడ్యూసర్ సినిమాకి, సో ప్రొడ్యూసర్కి డెఫినెట్గా నేను ముందుగా అనౌన్స్ డేట్ అనౌన్స్ చేస్తే ఇంకో సినిమా వచ్చినప్పుడు వాళ్ళ ప్లేస్లో నాకు ఉంటే నాకు కొంచెం ఇరిటేషన్గానే ఉంటుంది. సో నేను చార్మి గారిని తప్పు పట్టను. అండ్ సోషల్ మీడియా అనేది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు కావాలంటే వాళ్ళు ఫాలో అవ్వచ్చు, ఎవరు కావాలంటే అన్ఫాలో అవ్వచ్చు. అండ్ అన్ఫాలో అయినట్టు కూడా నేను కన్ఫర్మ్ చూసుకోలేదు, ఎందుకంటే నాకు ఎవరో మీమ్ పంపించారు, చాలా మీమ్స్ వస్తుంటాయి. I don't take it అంత సీరియస్గా తీసుకోను. అండ్ మీ అందరికీ అంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, రామ్తో రామ్తో నేను సినిమా చేయబోతున్నా. జవాన్ అండ్ కృష్ణమ్మ ప్రొడ్యూసర్, కొమ్మలపాటి కృష్ణ ప్రొడ్యూసర్గా రామ్ గారితో నా సినిమా ఉంది. సో నేను సినిమా చేసే హీరోతో కావాలని చెప్పి ఏం క్లాష్ కావాలని వెళ్ళట్లేదు. ఇదేంటంటే అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్, సో మాకు తప్పట్లేదు. దీన్ని మనస్ఫూర్తిగా అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. At the same time double iSmart, mister Bachchan రెండు బ్లాక్ బాస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.